విన్ అయినాడు మన శివ.
Okay okay.
Congrats.
Car వచ్చింది, Car వచ్చింది, car వచ్చింది.
కంగ్రాట్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. సో అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి గవర్నమెంట్ సీజ్ చేసిన వెహికల్స్తో వేలంపాట పడించినాం. అది కూడా చాలా ఫన్నీగా వచ్చింది. సో వీడియో చూసి ఒక లైక్, కామెంట్, షేర్ చేయండి friends. Thank you so much అందరికి. జై శ్రీరామ్.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఏం సార్ రమ్మన్నారు మీరు? ఏం రమ్మన్నారు? లేదు సార్, నాకు తిరునాళ్ళ బొమ్మల దగ్గర ఆడి తప్పెట్లు కొడుతుంటే ఆడి తాగి ఆడినాను, నాకు ఖాళీ ఇది. ఏం చెప్పండి మీది ఏందో.
కాలు ఇరిగిందా?
సార్ ఆడినా ఐదు ఎక్కిన ఐదు ఐదు ఐదు
ఏమైంది? ఏమో డ్యాన్స్ చేసినావా? ఏం బా,
అందుకే కాలు ఎరిగింది. ఏం రమ్మన్నారు సార్?
ఏంలో ఒకటి బంపర్ ఆఫర్ వచ్చింది.
ఏమో చెప్పండి.
ఒకటి car అతి తక్కువ ధరలో వేలంపాటకు వచ్చింది.
వేలం పాటకు వచ్చింది.
ఇటు రైటా వేలంపాటకు వచ్చింది. అందులో నువ్వు ఏదో ఉన్నావు కదా, ఇంతకుముందు ఒకసారి అడిగింది, అందుకే car ఏమన్నా వచ్చా చెప్పండి అని.
సార్ అడిగించలేదు సార్, car కావాలన్నా సార్ నాకు.
అందుకని నేను చెప్దామని ఫోన్ చేసిన.
నేను నడసలేకున్నా బజార్కి car కావాలన్నా సార్.
మంచి తక్కువ ధరలో సీజ్ అయిన బండ్లు ఉన్నాయి.
సీజ్ అయిన బండ్ల తక్కువ వస్తాయి.
సీజ్ అయిన బండ్లు తక్కువ వస్తాయి వేలంపాటికి. అందుకే నేను పిలిచినాను.
చెప్పండి సార్.
నీతో పాటు ఇంకో అతను కూడా వస్తాడు అనమాట.
ఏలం పాటకా? ఏలమన్నా సొంతంగా ఈ సార్ ఏంది 15,000 20,000
అట్లా కాదు, గవర్నమెంట్ రూల్ ప్రకారము ఇక్కడ గవర్నమెంట్ రూల్ ప్రకారము ఒక ఇద్దరు ముగ్గురైనా ఉండాలి వేలంపాటికి.
ఓన్లే.
ఒకరికే ఇస్తే మళ్ళీ అట్లా
ఏలం పాటకు ఉండలేదు, సిటీ సవాల్ మాదిరి సార్. సిటీ సవాల్ మాదిరి
అది యాదో ఇంకా నువ్వు అట్లా ఒకరు ఉండాల.
సార్. తొందరగా అంది సార్, నాకు కాలు చాలా నచ్చది. మీరు ఏందో చెప్పండి.
ఈ సంతకం పెట్టు,
సంతకం పెట్టాలా?
ఈ సంతకం పెట్టురా. ఈ సంతకం పెట్టి ఒక ఈ సంతకం పెట్టు. ఏం అంటలేదా?
ఈ పిన్నే బాగాలేదు, ఇంకా car ఎట్లుంటుంది సార్?
Car
నాకు
బాగుంటుందిలే, బ్రహ్మాండంగా అండుతోలే, తను అండుతోలే.
car బాగుంటుందా? పిన్నే అంటలే, ఏందంటే
రై రై ఈడ అట్లా రైట్. డబ్బులే 500 500 ఎంట్రీ ఫీజు.
ఎంత
ఇట్రా ఇట్రా
బిజీ
ఎంట్రీ ఫీజు 500.
500 ఆడించి సవాలా?
ఇంకా నువ్వు 500 అంటే ఎంట్రీ ఫీజు మాత్రమే.
మంచి నోటే కదా ఇది.
నేను దొంగ నోటు కాదు, నేను దొంగ నా కొడుకు
ఏమో
టైలర్ పని చేస్తాను నేను. డొల్లోళ్ళు ఇచ్చిన డబ్బులు.
అవులే,
ఇంకెవరు వస్తున్నారు సార్ పోటీకి?
మన నీకోసం ఇంకొకరు వస్తారన్నమాట.
ఎవరు?
ఒకరు వస్తారు ఇట్లా
రమ్మను సార్, రమ్మను సార్.
రెండు ఆట పడు.
సార్ నాకు కాలు నచ్చాది, నేను కారులో తిరగల
ఇప్పుడు నీకు ఆ కారులో తిరుగుతుంటే ఎట్లుంటుంది అనుకున్నావు?
సార్. గాలిలో పోయినట్లుంటుందా?
దర్జాగా గాల్లో ఏరోప్లేన్ లో పోయినట్టు ఉంటుంది. ఇంకా
ఏరోప్లేను అడవిలో పోతుంది.
నమస్తే, బాగున్నారా?
రా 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 పెద్దలు ఎన్నాళ్ళకి వచ్చారు, బాగున్నారు ఎట్లా అని.
వచ్చాను. ఏదో ఎప్పటి నుంచో మీరు car చూడమంటే చూడుకోకుండా ఉన్నారు.
అందుకే దాంతోనే నీకు వేలంపాటలు పెట్టినా. ఇటా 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 నువ్వు ఈడుండు. ఈయన వేలంపాటకు నీకు పోటీ
ఇదేనా సార్? డిపాజిట్ కట్టించుకోండి, పాడదాం
ఉండు రెండు చెప్పు. ఫస్ట్ నీకు ఫార్మాలిటీస్ అయిపోయినాయి, ఈయనకు ఫార్మాలిటీస్ ఇద్దు.
సార్. చెప్పండి సార్.
ఓ చిన్న సైన్ పెట్టు.
కాదు బ్రో, ఇంత car ఏంటి మీరు చెప్తుంది ఏంటి?
car car సైన్ పెట్టు, చిన్న సైన్ పెట్టు. ఇటా ఇటా
మీరు చెప్పండి బ్రో,
సైన్ పెట్టు, సైను.
యాదో చెప్పండి. ఊరు సైన్ చేసి డిపాజిట్ కట్టా.
అట్లా కాదు, ఇప్పుడు ఎంట్రీ ఫీజు 500, సిగ్నేచర్ పెడితే అటు నుంచి స్టార్ట్ అవుతుంది మన వేలం పాట. అట్లా అతి తక్కువ ధరలో మనకి నీ car వచ్చింది. ఇప్పుడు ఆ car వేలం పాటకి వేస్తాను. సీజ్ అయిన బండి, మీ ఇద్దరికి మంచి ఆఫర్. మీ ఇద్దరు ఎవరు లక్కీ గాయ్ చెప్పలేము.
మోడల్ బాగుంది.
మోడల్ ఒరిజినల్ మోడల్ ఏంటంటే హుండై
ఉందాయా?
హుండై
సరే సరే, ఎంత ఎంట్రీ ఫీజు?
500 500.
500? Okay okay.
ఆ సిగ్నేచర్ చెయ్యి, పెన్నూరు అంతా అట్లా అనుకునే చెయ్యి. రైట్.
ఏం బ్రో పెన్ను సరిగ్గా అంటట్లేదు.
అందుకో నువ్వు అరసదు స్వామి, నీకు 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 రైట్.
car ఎట్లుంటుందో
ఓకే
డబ్బులు
బ్రో, నిన్ను నమ్మి నేను డబ్బులు ఇస్తున్నా,
నేనున్నా కదా నీకు, లాస్ట్ వరకు నేనే ఉంటా నీకు, ఏం ఇబ్బంది లేదు.
మళ్ళీ ఇబ్బంది పెట్టద్దు నాకు.
అంతా మన మంచి కోసమే. నీ car తిరగాలంటే అంత ఆశమాసిగా తక్కువ ధరలో అంటే
చీప్ అంటే ఏమాత్రంలో పడచ్చు బ్రో?
నేను చెప్తా కదా, రెండు అప్పుడే స్టార్ట్ చేయకూడదు వద్దా? సరేనా? నేను చెప్తా నీకు,
సరే సరే. కొంత తక్కువ తట్టు చూడండి బ్రో.
నీకే కనిపిస్తలే.
అదే మళ్ళా
ఈడ తగ్గేదే లేదు సవాళ్ళకి.
ఉండు ఉండు, ఫార్మాలిటీస్ పూర్తి చేసుకున్నాం. అట్లా ఉండు, అట్లా ఉండు.
ఫోటో తీసుకుంటారా? తక్కువ కొంచెం ఉండండి. బాగున్నానా?
బాగుంది, బ్రహ్మాండం ఉండాలి,
ఇంట్లో లేవు, బాగా
బాగా తీసుకోండి ఫోటోలు, బాగుండాలా?
బ్రహ్మాండం. రైట్, నువ్వు ఉండు.
అంత దూరం వద్దు, ఇక్కడ ముందురా. రైట్ రైట్. మీ ఇద్దరు ఇక్కడ నువ్వు ఇక్కడే ఉండు, ఏం కాదురా, అక్కడే ఉండు. ఇటు ఇటురా. మీ ఇద్దరు కోరు కోరు పరిచయం చేసుకోండి ఫస్ట్.
నమస్తే బ్రో, బాగున్నారా?
నమస్తే.
మనం ఇప్పుడు తిరునాళ్ళు అవ్వద్దు పరిచయం అవుతుంది మాట్లాడింది.
బొమ్మల కాడ డ్యాన్స్ చేస్తున్నావు కదా నువ్వు.
డాన్స్ చేస్తే కాలు ఇరిగిందిలే బ్రో, కాలు ఇరిగింది దానికి.
ఏం చేద్దామంటావు మరి?
కరెక్ట్ కరెక్ట్ బ్రో. కనుక్కున్నా కనుక్కున్నా.
మంచిగా
అయిపోయిందే
బాగుంది కదా ఇప్పుడు ఆరోగ్యం.
ఆరోగ్యం బాగుంది, మంచిగా బాగుంది.
అయిపోయిందే.
కొంచెం ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రో. నీకైనా నాకైనా ఎవరు నాకు వస్తే నేను పార్టీ ఇస్తా, నీకు వస్తే నాకు పార్టీ ఇవ్వాలి.
బ్రో
ఏ తరాపా ఏంది మీ సిగరెట్ లేదు నాకు చెప్పండి, మేము
ఓకే?
ఏలే మామూలే, ఎందుకు చెప్తాము?
వింటాం. ఇప్పుడు అట్లా కాదు, మీరేదో
మాకు అవసరం, మీ ఏదో మాట్లాడుకున్నాము.
మీరు మాట్లాడుకునే మాకు చెప్తే మేము
ఏం లేదు బ్రో, ఎవరిని తీసుకుని పార్టించుకున్నారు మాట్లాడుకుంటున్నాం అంతే
ఏంది లేదబ్బా, నేర్చుకున్నామని మాట్లాడుకున్నాం అంతే.
పార్టీకా
అంతే అంతే బ్రో.
ఏం సగం సగం car కోసుకుందామని చెప్పినామా?
మాకు అవకాశం చెప్తే నిన్ను కూడా పిలుస్తాను బ్రో, మా బ్రదర్ కదా.
మాకు సాంప్రదాయం మాకు ఇస్తే మేము వస్తాం.
తప్పకుండా తప్పకుండా.
తప్పకుండా.
నాకు సరేనా?
సరే.
ఏ నీ పేరు ఏం పేరు చెప్తివి?
వెంకటశేఖర్.
శేఖరు. నీ పేరు?
నా పేరు శివ, నంద్యాల శివ
శేఖర్ శివ, రైట్. అందరు శివ, రైట్.
పేరు పెడతాను.
దేవుని పాట 1250 రూపాయలు. 1250 రూపాయలు దేవుని పాట.
అంటే కారుకు మళ్ళా దేవుడు కూడా ఉన్నాడా?
దేవుడు అంటే నేనే.
నువ్వా? సరే సరే.
1250 రూపాయలు. స్టార్ట్ చేయి. 1250 రూపాయలు.
ఒక్క నిమిషం బ్రో.
తూర్పు తూర్పు దిగు.
గోవిందా గోవిందా.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
రా రైట్ రా.
మంచి car కావాలన్నా
మంచిది వస్తుంది నీకు. 12. శేఖర్ శేఖర్ శివ పాడుతున్నారు.
1500. 1500.
1500. శివ గారి పాట 1500 రూపాయలు ఒకటోసారి.
నేను దేవుని నమ్మను, నిన్ను నమ్ముతా.
అది
నమ్మనని రాసిన తర్వాత కూడా నమ్మితే నమ్మకానికి కూడా నమ్మకం పోతుందమ్మా.
అది నమ్మకం అంటే.
అతను ఎంత అన్నాడు?
నమ్మకం.
1500.
నాది 2000.
ఏం పేరు?
వెంకటశేఖర్.
శేఖర్ పెట్టినా. శేఖర్ గారి పాట 2000 రూపాయలు ఒకటోసారి. ఏమయ్యా 2000.
2000, 5000,
5000. శివ గారి పాట 5000 ఒకటోసారి. శివ గారి పాట 5000 రెండోసారి.
నేను 10,000.
10,000. శేఖర్ గారి పాట 10,000.
10,000,
10,000 ఒకటోసారి.
20,000.
20,000. శివ గారి పాట 20,000 రూపాయలు ఒకటోసారి. శివ గారి పాట 20,000 ఒకటోసారి.
Car బాగుంటుంది కదా.
car ఏమో ఏమో ఏమన్నా నువ్వు ఫ్లైట్ నువ్వు అసలు నేను గాల్లో దానికి స్పెషాలిటీగా ఏంది పెట్టినారంటే రెక్కలు పెట్టినారు.
సార్
ఫోటో చూపివా ఫోటో.
ఫోటో నీకు మాటలు ఫోటోలు రావట్లా. ఫోటోలు చూపిస్తే గవర్నమెంట్ సీజ్ చేసిన కార్లు ఫోటోలు చూపించకూడదు.
సార్ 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 ఇలా సార్ ఫోటో ఉన్నా
గవర్నమెంట్ సీజ్ చేసిన కార్లు ఫోటోలు చూపించకూడదు ఫస్టే.
అంటే మన ఎత్తి నెగ్గితే నువ్వు
అట్లాంటివన్నీ ఉండవు, అట్లాంటివన్నీ నువ్వు అయ్యా. నేను చెప్పేది నువ్వు నన్ను నమ్మినావు కదా, మరి నువ్వు నన్ను నమ్ము.
చూపి నిన్ను నమ్మినా సార్.
నీకు లాస్ట్ మంచి అయిపోయినా డైట్ ఫోటో బొమ్మలు చూపిస్తా.
ఏమో బ్రో,
నమ్మేకలేదా మచ్చా మనము?
మళ్ళీ నమ్మగలేంటే నన్ను నమ్మినా అంటావు, మళ్ళీ నమ్మగలేంటే
కనీసం చూపిలే కదా, కొంచెం ఫోటో చూపి. కారు వద్దు మాకు, ఫోటో చూపి.
నేనేమన్నా 20,000 రూపాయలు వాడినాడైనా నువ్వా ఎవరు వాడినది?
నేను నేను
అతను వాడినాడు.
20,000 నువ్వు వాడినావు. శివ నమ్మినావు.
నమ్మినా
కారు ఫోటో కాదు, డైరెక్ట్ కార్నే చూపిస్తా నీకు ఇద్దరికి, సరేనా?
నమ్మినా.
నేను నమ్మినా ఇబ్బంది పెట్టద్దు, మోసం చేయకు బ్రో.
రైట్. 20,000 శివ. ఏం మోసం, ఆ పేరు చూస్తే అట్లా కనిపిస్తుంది నీకేమన్నా? మనం ఎట్లున్నాం
అదే సార్, నువ్వు మోసం చేయొద్దు నాకు.
ఏమో బ్రో భయం అవుతుంది.
కాదు, ఎట్లున్నాం మనం డిగ్నిటీగా అంత
డిగ్నిటీ అందరూ ఇట్లా చేసిన లేరు సార్. బాగా చెప్తావా గురు?
కాదయ్యా అట్లా
ఇట్లా చేసే మోసాలు చేస్తాను మమ్మల్ని.
అయ్యా, అట్లా కాదయ్యా.
నాశనమైన వాళ్ళ కార్లు కొని
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతా.
ఇంతకుముందు 3 కొన్నా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
రైట్,
కమలాసన్.
చెప్పేది నువ్వు.
చెప్పండి
శివ గారి పాట 20,000 రూపాయలు ఒకటోసారి. శివ గారి పాట 20,000 రూపాయలు ఒకటోసారి.
నాది 28,000.
28,000. శేఖర్ గారి పాట 28,000 రూపాయలు ఒకటోసారి.
సార్. 30.
30,000 రూపాయలు శివ గారి పాట ఒకటోసారి.
బ్రో నాకు మిమ్మల్ని చూస్తే నమ్మబుద్ధి అవుతుంది, ఫోటో చూస్తే చూపిరు.
పార్టీ కాదు, డైరెక్ట్ హోండై కార్ ఎట్లుందంటే నువ్వు లోపల కూర్చుంటే ఫ్యామిలీలో గాల్లో పోయినట్టు గోవా కొడితే 15 సెకండ్లలో పోతుంది. అట్లా పోతుంది
రన్నింగ్ లో ఉందే బ్రో.
రన్నింగ్ ఏంది, ఏమన్నా క్లాస్ అది.
సరే బ్రో, 35,000 బ్రో నా పాట.
శేఖర్ గారి పాట 35,000 ఒకటోసారి
శేఖర్
నీ మీద నమ్మకంతో నేను పాడుతున్నా.
పాడు.
40.
శివ గారి పాట 40,000 రూపాయలు ఒకటోసారి.
నీ మీద నమ్ముతా సార్.
శివ గారి పాట 40,000 రూపాయలు రెండోసారి.
నేను 45.
శేఖర్ గారి పాట 45,000 ఒకటోసారి.
45,000 సార్.
శేఖర్ గారి పాట 45,000 ఒకటోసారి.
45,000. 47
47,000 రూపాయలు శివ గారి పాట ఒకటోసారి.
నేను 49.
49,000 రూపాయలు శేఖర్ గారి పాట.
సార్. నేను ఒకటే మాట చెప్తా, నిన్ను నమ్మినా నాకు బొమ్మ చూపిలే, కారు చూపిలే, ఏం చూపిలే. 50.
50. శబాస్.
శివగారి పాట 50,000 రూపాయలు ఒకటోసారి.
నాకొద్దు బ్రో,
శివ నువ్వే డ్రాపా?
అతనికి ఇచ్చేసాయి. నేను డ్రాప్.
పాడు car ఎట్లుంటుంది అనుకున్నా వాడికి
నాకు వద్దు బ్రో, అంగ చాలు. అతను తగ్గేదేలే అంటున్నాడు మాట మాట్లాడితే.
తగ్గేదే లేదు, car కొనే తీరాల నేను.
ఒక రేంజ్ లో ఉంటది నీకు.
car కావాలా?
కాదు బ్రో, అతను చాలా ఇబ్బందిగా ఉన్నాడు నడిచేకి, అతనే తీసుకునేది car. నాకు తగ్గినా పర్వాలేదు, నాకు లేకపోయినా పర్వాలేదు.
ఇంకేం నాశనం చేసి పెడతా కదా బ్రో నువ్వు. 50 రూపాయలు.
ఏం బ్రో నువ్వు తీసుకోవాలంటేనే కదా బ్రో నీకే అప్పచెప్పినా.
సరే అయితే డ్రాప్ అయినావా?
సర్లే బ్రో.
డ్రాప్ అయినా.
శివగారి పాట 50,000 రూపాయలు ఒకటోసారి, శివగారి పాట 50,000 రూపాయలు రెండోసారి, శివగారి పాట 50,000 రూపాయలు మూడోసారి.
సార్
Congrats mister Shiva.
thank you, thank you very much.
So win అయినావు, విన్ అయినాడు మన శివ.
Okay okay,
congrats, కంగార్స్.
Car వచ్చింది, car వచ్చింది, car వచ్చింది.
Car వచ్చింది నీకు, సంతోషమా?
సార్ సంతోషం సార్.
బ్రో, ఒకసారి car ఎప్పుడైనా చూపించండి బ్రో, మగవన చూస్తాం.
చూపిస్తా. డబ్బులు డిపాజిట్ చేస్తావా?
ఏ ఫోన్ పే సార్.
ఏ మరి
గారు కంగ్రాట్స్ బ్రో.
చెప్పండి శివగారు, చెప్పండి.
మనకు పార్టీ ఇస్తారా?
పార్టీ సార్, మర్చిపోయి నైట్
మర్చిపోకండి, మిస్ చేయకండి.
కాదు, ఉండవు కాదు, కరకర మాకు ఇస్తావు కదా.
నా car వచ్చింది, నీకు కూడా ఇస్తాం.
రైట్ రైట్, డిపాజిట్ చేయి, డిపాజిట్ చేయి,
డిపాజిట్ బొమ్మ చూపి డిపాజిట్ చేస్తారు. ఏంది సార్ బాగా మాట్లాడతారు మీరు?
డిపాజిట్ చేయా నువ్వు.
అవును సార్, చూపి ఇస్తాం, అన్ని పెడతాం.
ఇట్రా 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 ఇటు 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 ఇటురా.
బండి చూపి, చూపి
క్యాషా అది?
ఫోన్ పే సార్.
ఫోన్ పే యాక్సెప్ట్ చేయరు.
మళ్ళీ car చూపి యాదో చేస్తా.
దో నీట్గా car వాష్, వాటర్ వాష్ చేసుకో. ఇదే బొమ్మ car, ఇదే ఇదే car వాటర్ వాష్ చేసుకో,
car అది బ్రో? ఇదే ఏంది బ్రో?
చేపించుకో వాటర్ వాష్. ఎందుకంటే నీట్గా బ్రహ్మాండం కూడా
ఏదనుకుంటున్నా ఏ ఇంత తుమ్ము ఇలా మేసుకో అయ్యప్ప.
బాగా చూసుకో.
బ్రో శివ బ్రో, నీకు
డిపాజిట్ ఎట్లా చేస్తావు? క్యాషా, బ్యాంకా, బుక్ చెక్కా?
car వేసుకోండి ముందు.
బాగా చూసుకో.
నన్ను నాశనం చేసింది
ఏమో బ్రో,
వద్దు మచ్చా, ఇంకా నాశనం చేసి పెట్టినా బ్రో.
తీసుకోండి బ్రో,
బా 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 స్టీరింగ్ కూడా ఏముందో, స్టీరింగ్ కూడా ఏముందో,
పార్టీ ఇవ్వండి నాకు బ్రో. హలో బ్రో, నైట్ కలిసాం, నైట్ కలిసాం.
మచ్చా. సరే పద, తీసుకున్నప్పుడు.
ఓకే బ్రో.
స్టీరింగ్ బ్రహ్మాండం ఉంది. ఇంకా అది చూస్తే ఏసీ car.
ఏసీ car కొట్టినావు, ఛాన్స్ కొట్టినావు.
బుచ్కి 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 బుచ్కి.
నేను చెప్తాను సార్ ఒక మాట. నేను బొమ్మల దగ్గర పోయి ఈ కాలు ఇరిగింది అనుకున్నా. బొమ్మల మన తిరునాళ్ళ జరిగే యాడికిలో అప్పుడు ఈ కాలు ఇరిగింది.
అవు అవు అవు
ఇప్పుడు ఈ car కొన్నాను అనుకో, ఈ కారులో యాక్సిడెంట్ ఈ కాలు కూడా పోతాది. ఈ car బాగా చెప్తాను. ఇది కారా సార్? ఇది ఇది car.
ఏం ఎట్లుంటే నువ్వు పోదంటే అందరు ఎందుకు చూస్తారు ఇది? ఏం
నాకు కనీసం 20 మంది 30 మందిని పెంచుకోవాలి పనికి, తోలకడానికి, ఎన్నికల పనికి, ముందర పనికి.
ఎట్లుంది చూడు car,
sir బాగా మాట్లాడతారు.
పైన పైన పోతుంది ఇది.
car వద్దు, నా మొద్దద్దు, నా లవడ వద్దు, ఆ లెక్క కూడా వద్దు.
స్లిప్
డిపాజిట్ కూడా తీసుకోపోయి కంపౌండర్లో పంచాయతీ 500 బాధ్యము.
స్లిప్ తీసుకో. అదే ఒకసారి అడ్వాన్స్ కట్టినాక రిటర్న్ రావు. సంబంధం.
కారు వద్దు, నా మొద్దద్దు, పో. నా లవడల car.